Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో శ్రీ టెక్నాలజీస్ వారి ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లు ట్రైనింగ్ సెంటర్ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మండలంలోని పలు పల్లె ప్రాంతాల నుంచి మహిళలు 100 మందికి పైగా ట్రైనింగ్ సెంటర్కు వచ్చి కుట్టు మిషన్ ట్రైనింగ్ నేర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ మహిళల కోసం మంచి పథకాలు ప్రవేశపెడుతున్నారని మోడీకి ధన్యవాదాలు తెలిపారు. అదే రీతిలో మరెన్నో మంచి పథకాలు ప్రవేశపెట్టారని మోడీకి శ్రీ టెక్నాలజీస్ వారి సంస్థకు ధన్యవాదాలు తెలిపారు.
ఒకవేళ అవ్వకపోయినా బంపర్ ఆఫర్ ఏంది చెప్పాలా? చెప్పాలా?
ఎవరో ఆడోళ్ళు చెప్పిందంట, డబ్బులు తీసుకొని చేస్తుండ్రు ఇట్లా అంటే మేము జెన్యున్గా చేస్తాం, డైరెక్ట్గా రమ్మనండి ఉదయం 10కి చేయండి. ప్రశాంతంగా నేర్చుకొని ప్రశాంతంగా ఇన్స్టిట్యూట్ మంచి పేరు తెచ్చి పోతా ఉండండి. ఆడికి ఈడొక మాట విని ఆడికి వాడికి ఏదో చెప్పి మీకై మీరు నిర్ణయాలు తీసుకొని చేయొద్దు. అట్లా చేసే పాట అయితే.
నమస్కారం అండి. నా పేరు రవికుమార్. ఇక్కడ శ్రీ టెక్నాలజీ తరఫున ఉదయగిరిలో అసెసర్గాను ప్లస్ ట్రైనర్గాను సర్టిఫికేట్ పొంది ఇక్కడ నేను ట్రైనింగ్ ఇస్తున్నాను అందరికీ. కానీ ఇక్కడ ఇంత డ్రై ఏరియాలో కూడా ఇలాంటి స్కీమ్ పెట్టి ఇంత ప్రజలకి కూడా ఇంత సపోర్టివ్గా ఉన్నందుకు ముఖ్యంగా మన పిఎం మోడీ గారికి చాలా ధన్యవాదాలు. అలాగే మన శ్రీ టెక్నాలజీ వాళ్ళు కూడా ఇక్కడ nellore డిస్టిక్లో, అది ఉదయగిరి ఇంత మారుమూల పల్లెలో కూడా, ఇంత డ్రై ఏరియాలో కూడా ఇలాంటి ఇన్స్టిట్యూట్ పెట్టి ఎంతోమంది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎంతోమందికి కూడా ఇంత డెవలప్మెంట్ రావడానికి కూడా చాలా ధన్యవాదాలు. అలాగే ఇంత ఇక్కడి నుంచి ఎక్కడో వెళ్ళకుండా ఇక్కడే ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడికి అందుబాటులో తెచ్చారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రజల్లో కూడా ఆడవాళ్ళలో కానీ వీళ్ళలో కూడా మంచి స్పందన ఉంది. ఇక్కడ రావడానికి కూడా ఎంతోమంది ఆడవాళ్ళు వచ్చి క్యూ కట్టి ఇక్కడ నేర్చుకుంటున్నారంటే నిజంగా వాళ్ళకి నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకు. మాత్రం శ్రీ టెక్నాలజీ వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి.
నా పేరు వెంకటరాజు. నేను ఇక్కడ శ్రీ టెక్నాలజీస్ తరపున పిఎం విశ్వకర్మ స్కీమ్కి కోఆర్డినేటర్గా ఉన్నాను ఉదయగిరిలో. ఈ స్కీమ్కి చాలామంది అప్లై చేసుకున్న వాళ్ళందరూ లిస్ట్ వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ అవుతున్నారు. అందరూ కూడా చాలా ప్రాజెక్టు చాలా మంచిదని చెప్పి చాలా ఆసక్తిగా అందరూ వస్తున్నారు. ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళందరికీ టైలరింగ్ మిషన్ వస్తుందని, అందులో లోను 1,00,000 రూపాయల లోను వస్తుందని, ఈ ఖర్చుల కింద 3,500 అమౌంట్ వస్తుందని చాలామంది వస్తూ ఉన్నారు. ఇది నరేంద్ర మోడీ గారికి చాలా ధన్యవాదాలు. ఈ స్కీమ్ చాలా బాగుంది. ఇలాంటి స్కీమ్స్, ఈ విశ్వకర్మ లాంటి స్కీమ్స్ చాలా వండర్ఫుల్.
శ్రీ టెక్నాలజీ.
శ్రీ టెక్నాలజీస్ తరపున ఈ స్కీము రన్ అవుతూ ఉంది. ఈ శ్రీ టెక్నాలజీస్ వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు.
అండి, నా పేరు లక్ష్మి. ఇక్కడ ట్రైనరు ఇంకా అసెసర్ని. ఇక్కడ పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ని ఇక్కడ జరుపుతా ఉన్నాం. ఇక్కడ చాలా మంది ప్రజల్లో మంచి స్పందన అనేది వస్తుంది. ఎందుకంటే ప్రతి ప్రతి వాళ్ళకి స్కీమ్ అందుతుంది, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, కొంచెం వాళ్ళ బిజినెస్కి డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ బాగా మంచిగా ట్రైనింగ్ చేస్తున్నాము. సో ప్రజలలో అందరికీ మంచి స్పందన అనేది ఉంది. సో మేము ట్రైనింగ్ ఇచ్చినందుకు కూడా చాలా హ్యాపీ అవుతున్నాం వాళ్ళ హ్యాపీనెస్ చూసి. ఇంకా ఇక్కడ వచ్చేసి శ్రీ టెక్నాలజీ వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళు ఇక్కడ ఇస్తున్నారు మాకి. సో అదే ఏం చెప్పాలి, ఈ స్కీమ్ చాలా బాగుంది, అందరూ చాలా ఆసక్తిగా ఇక్కడికి వస్తున్నారు.
బాగా.
శ్రీ టెక్నాలజీ వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి. అసలు ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్, మంచి ప్రాజెక్టులు ఇంకా మన ప్రజలలోకి రావాలని కోరుకుంటున్నాం. అందరూ చాలా హ్యాపీ అవుతున్నారు. మాకు మిషన్లు వస్తున్నాయి, 3500 డబ్బులు వస్తున్నాయి, లోన్ ఇస్తున్నారంటే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దీనికి నరేంద్ర మోడీ గారు ఇలాంటి మంచి స్కీమ్ ఇచ్చినందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
నరేంద్ర మోడీ.
ధన్యవాదాలు.
ఇంకా నరేంద్ర మోడీ గారికి ఫస్ట్ చాలా thanks. అసలు ఇలాంటి మంచి స్కీమ్స్ ఇంకా మంచి ఇంకా ఇంకా రావాలని కోరుకుంటున్నాము. అదే.